చంద్రబాబు నాయుడు గారు అరాచకాలు ఇంతటితో ఆగిపోవడంలా ఎమ్మెల్యేల పైన మాజీ మంత్రులపైన కూడా ఇదే సినీ దర్శకుల పైన కూడా ఇదే రకమైన పరిస్థితి మనం అంతా చూసాం మనం చెప్తా అన్న రామచంద్ర ఆడను పెద్ద పెద్దిరెడ్డి రామచంద్రాడను ఆయన తోటలో దగ్గరుండి ఎస్పీ ప్రోద్బలంతో ఎస్పీ ప్రోద్బలంతో దగ్గరుండి సిఐ అక్కడికి పోయి ఆయన తోటలో నాటు తుపాకులు పెట్టే కార్యక్రమం చేసి తోటలో పనిచేస్తూ ఉన్న ముసలామా దాదాపుగా యాభై ఐదు అరవై ఏళ్ళ వయసు అరవై ఏళ్ళ వయసులో ఉన్నాయని కొట్టి క్రయ కార్యక్రమం కూడా ఆయనతో చేయించే ప్రయత్నం చేస్తే మెజిస్ట్రేట్ దగ్గర ఆయన దెబ్బలు చూపించి జరిగిన విషయం చెప్తే మెజిస్ట్రేట్ తిట్టి పంపించాడు సిఐని పది రోజులు వారం రోజుల కింద జరిగిన ఘటన ఇది రాష్ట్రంలో ఈ మాదిరిగా పరిస్థితులు ఉన్నాయి గోపాల్ అంత చూసినాం వీళ్ళ సినిమాలు తీస్తే తప్పులా వీళ్ళని సినిమా తీసినప్పుడు వివేకాగే వివేకమని వీళ్ళు సినిమా తీస్తే తప్పులా వీళ్ళు ఏం చేసినా వీళ్ళు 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 ఐటీడీపీ ద్వారా ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళను రన్ చేసినా నష్టంలా తప్పులా వీళ్ళు ఎవరి మీద ఏ రకమైన మాట్లాడినా తప్పులా నాంగోపాల వర్మ చేసిన సినిమాకు సెన్సార్ బోర్డు అప్రూవల్ ఉంది సెన్సార్ బోర్డుకు పోయింది సెన్సార్ బోర్డు అప్రూవల్ వచ్చింది అప్రూవల్ వచ్చినాకనే రిలీజ్ చేసినాడు సో మళ్ళీ ఆయన సెన్సార్ బోర్డు అప్రూవల్ వచ్చిన తర్వాత నువ్వు రిలీజ్ రిలీజ్ చేసిన సినిమాకులో ఆయన సినిమా తీయడం తప్పు అన్నట్టుగా నువ్వు ఆయన మీద నువ్వు కేసులు పెడితే ఆయన నువ్వు పిలిపించే కార్యక్రమం చేస్తూ ఉంటే ఆయన నువ్వు అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఇల్లీగల్ డిటెన్షన్ కాదా ఇది సెన్సార్ బోర్డులు ఉన్నాయి సెన్సార్ బోర్డు అప్రూవల్ వచ్చిన తర్వాత నువ్వు చేస్తూ ఉండేది ఏంది మళ్ళీ ఫిల్మ్ ప్రమోషన్ అంటావు నీకు నచ్చిన వాళ్ళని మాత్రం ప్రమోట్ చేస్తే ఫిల్మ్ ప్రమోషన్ మిగతావాడు ఎవడైనా కానీ నీకు వ్యతిరేకంగా సినిమా తీసిన ఏమాత్రం వ్యతిరేకత ఉన్నా కేసులు పెట్టడం అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేయడం ఇది రాష్ట్రంలో జరుగుతూ ఉన్న పరిస్థితి మా చంద్ర ఎన్నే ఉన్నాడు మా చంద్ర మీద కూడా ఎమ్మెల్యే చంద్ర మీద కూడా ఇలీగల్ కేసులు సోషల్ మీడియా పో కేసు రాష్ట్రంలో పేకాట జరుగుతూ ఉందని చెప్పి ఆయన నియోజకవర్గం ఉదాహరణగా చూపిస్తూ ఆయన నియోజకవర్గంలో ఉన్న ప్యాకాట క్లబ్బులు ఇక్కడ జరుగుతూ ఉన్నాయని చెప్పి ఆయన పోస్టు పెట్టినందుకు ఆయన మీద కేసు ఇంకో దళిత ఎంపీ మా సురేష్ నందిగాం సురేష్ కేసుల మీద కేసులు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద ఆయన దాడి చేసిన ఆయన పాప ఆయన దాడి చేయలే పాపం ఆయన ఫోన్ కూడా పోలే ఊర్లో కూడా లేడప్పు చేసినారు అరవై రోజులు డెబ్బై రోజులు పైనది ఒక కేసుతో కాదు ఒక కేసు నుంచి ఒక కేసులో బయటకు వస్తా ఒక కేసులో ఒక కేసు పెట్టక తలికే మళ్ళీ ఇంకొక కేసు ఒక కేసు తర్వాత ఇంకొక కేసు అన్ని ఇట్లాంటి దిక్కుమాలిన కేసులే ఒక దళితుడు ఒక ఎంపీ డెబ్బై రోజులుగా జైల్లో ఉన్నాడు ఇంకొక దళిత ఎమ్మెల్యే చంద్ర చంద్ర ఇంకొక దళిత ఎమ్మెల్యే తనకు నియోజకవర్గంలో పేకాట జరుగుతూ ఉంది పలానా చోటు జరుగుతూ ఉందని చెప్పినందుకు కేసు ఇంకో దళిత ఇంకొక దళిత ఎమ్మెల్యే ఎనిమిది కేసులు ప్రశ్నించినందుకు ఎనిమిది కేసులు మాజీ మంత్రుల మీద కేసులు నాని అంబటి రాంబాబు రోజా నిజంగా అసలు రాష్ట్రంలో ఈ మాదిరిగా ఒక తప్పుడు సాంప్రదాయానికి నాంది బలుకుతాడు చంద్రబాబు నాయుడు ఒకవైపున కేసులు ఒకవైపున ఎవడైనా మాట్లాడితే అన్యాయంగా వాళ్ళ మీద దూషించడం మరోవైపున దుష్ప్రచారాలు వీళ్ళే దగ్గరుండి చంద్రబాబు నాయుడు స్వయాన టాపిక్ డైవర్షన్ చేయడంలో ఎంత స్పెషలిస్టు తప్పుడు ప్రచారాలు చేయడంలో ఎంత స్పెషలిస్టు అబద్ధాలు చెప్పడంలో ఎంత స్పెషలిస్టు మోసాలు చేయడంలో ఎంత స్పెషలిస్టు చంద్రబాబు నాయుడు గురించి మనం అందరికీ తెలుసు క్యారెక్టర్ అసాసినేట్ ప్రత్యర్థిని అటువైపున ఉన్న వ్యక్తి క్యారెక్టర్ అసాసినేట్ చేయడంలో ఏ రకమైన ప్రసిద్ధి చెందినాడో చంద్రబాబు నాయుడు గురించి మనం అందరం చూసినాం లక్ష్మీ పార్వతితో మొదలు పెట్టుకుంటే నా వరకు క్యారెక్టర్ అసాసినేట్ చేయడం కానీ డైవర్షన్ పాలిటిక్స్లో తిరుపతి లడ్ దగ్గర నుంచి మొదలు పెడితే ఎన్నికలకు ముందు ల్యాండ్ రిఫార్మ్స్ యాక్ట్ మీద ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ మీద ఎలక్ట్రిసిటీ మీద కరెంటు మీద రోడ్ల మీద తిరుపతి లడ్ల మీద అప్పుల మీద రాష్ట్ర ప్రగతి మీద ఇండస్ట్రీస్ మీద పరిశ్రమ పారిశ్రామిక వ్యక్తుల మీద ఇవన్నీ గాక తల్లి చెల్లి నా కుటుంబాన్ని ఎక్కడ పడితే అక్కడ ఇదే చంద్రబాబు మాట్లాడుతూ ఉన్నాడు అసలు